Friends, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? మా బాబు బర్త్డే వీడియో షేర్ చేస్తున్నాను, చూసేయండి.
అరే మీ ఫేవరెట్ అన్న బర్త్డే.
Birthday, happy birthday to you.
daddy ఒకసారి చూడు అక్కడ.
Happy birthday to you, Mitto Mitto.
వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయమున ప్రత్యేకంగా ప్రహర్ష యొక్క బర్త్డే విషయమై ప్రార్థిస్తున్నాము నా తండ్రి. అయ్యా, ఇచ్చిన బిడ్డకు సంవత్సరం దయాకిరీటం మరొక సంవత్సరం దయచేసినందుకు వందనాలు. ఇన్ని సంవత్సరములు మీ కాపుదల బిడ్డను కాపాడు, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అనేక సంవత్సరములు ఈ బర్త్డే జరుగుట జరిపి జరిపించుకున్నట్టు కృప చూపించండి దేవా. మీ కొరకు వాడబడే సాధనం అదైన తండ్రి బిడ్డను దీవించి మీ కాపుదల, మీ భద్రత, మీ కృపాక్షేమంలో బిడ్డలను భద్రపరచమని వేడుకుంటూ, బిడ్డలు చదువుచుండగా నా తండ్రి మంచి చదువును, ఆరోగ్యమును, బలమును, శక్తిని అనుగ్రహించమని అయ్యా మీ పరలోక దీవెనలు నా ప్రభా బిడ్డ మీద కుమ్మరించి బిడ్డను కాపుదల భద్రత దయచేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. పాప
ఇది మ్యాజిక్ ఫోన్ ఇది.
నోరు తెరువు.
ఇంకా బాయ్. ఆడికి బాయ్ చెప్పురా, ఆడికని ఉరుక్కొచ్చిండు ఆడు పాపం. పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత మేమైతే డీమార్ట్కి వెళ్ళినాం అనమాట. అవసరం ఉండే కొన్ని సరుకులు తెచ్చుకోవడానికి.
మొన్న ఒకటి తీసుకున్నా కదా.
బేసిక్గా నీకన్నా హైట్ ఎక్కువ ఉన్నాడు, కానీ ఎంత ఉండాలా?
సెవెంత్ సెవెంత్
కానీ ఆడు ఫోర్తేనా?
వేలేదు.
కదా
అవును కదా,
నువ్వు ఫస్ట్ వస్తా అని చెప్పినావుగా.
అవును. ఇది లేపు,
అన్నీ వచ్చినాయి డాడీ, అన్నీ వచ్చినాయి డాడీ అని.
లేపుతాడు.
ఇంకా ఈ శారీ అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఎవరి కోసం అంటే ఇది మా మేనత్త వస్తుందన్నమాట. మా మేనత్త కోసం ఇంక ఈ శారీ తీసుకొని వచ్చారనమాట.
స్కూల్ నుండి తొందరగా తీసుకురండి, నన్ను తొందరగా తీసుకురండి, ఎగ్జామ్ రాసేగాని వచ్చేస్తా అని చెప్పేసి ఇంకా తొందరగా రమ్మంటే ఇంకా వాళ్ళ డాడీ వన్ థర్టీ వరకు తీసుకొని వచ్చారనమాట మా బాబునైతే. ఇంకా నేనైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ఇక్కడ, ఎందుకంటే ఈవినింగ్ ఇంకా ప్రేయర్ ఉంటుంది, బర్త్డే సెలబ్రేషన్ ప్రేయర్ ఉంటుంది కాబట్టి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా పప్పు కోసం సొరకాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మధ్య క్రికెట్ పిచ్ ఎక్కువ అయిపోయింది మా కొడుకుకైతే. ఇంకా క్రికెట్ మ్యాచ్ కోసం కూడా తొందరగా వస్తా అనుకున్నట్టున్నాడు. ఇంకా మొత్తం మీద ఎండ్ ఆఫ్ the day ఇంకా వాళ్ళ డాడీని పట్టుపట్టి తొందరగా రా అని చెప్పిండంట, మార్నింగే తీసుకొని వచ్చిండు. ఇంకా అన్న తమ్ముడు కలిసి బాల్ ఆడుతూ ఉన్నారు. ఇంకా నేనైతే ఫోన్ మాట్లాడుతున్నాను ఇక్కడ. ఫోన్ మాట్లాడుకుంటే ఇవన్నీ కట్ చేశాను కదా, ఇంకా వంట స్టార్ట్ చేయడం అయిపోయింది. ఆ మధ్యలోనే ఇంకా నేను షూట్ చేయలేదు, షూట్ చేయకుండా ఇంకా ఇప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పనిలో పడి షూట్ చేయడం మర్చిపోయాను నేను. ఇంకా అలవాటు కదా రెగ్యులర్గా, ఇంకా ఫాస్ట్ అంటే గుర్తు చేయగానే మళ్ళీ వీడియో షూట్ చేసుకున్న.
ఇగో క్యాన్లు ఉందండి.
మా అత్తమ్మ మా అత్తమ్మ వాళ్ళ కొడుకు ఇద్దరు అనమాట.
నాలుగు కేజీలకు ఎంత వేయాలో మీరే వెయ్యాలంటీ.
ఇంక ఇక అన్నం రెడీ అయిపోయింది, బగారా రైస్. ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ వండేసింది ఆంటీ.
సంవత్సరమనే దయా కిరీటము నీవు నాకు ధరింపజేసి. దేవుడు.
సాంబార్, పెరుగు, ఇంకా బగారా రైస్, చికెన్ మసాలా కర్రీ అయితే చేసాము. నీళ్ళు ఇచ్చిన వాళ్ళకు. అన్నం దొరకరాపోయింది
बोलो रे.
తీసుకెళ్ళరా, మళ్ళీ అక్కడికే పోయగలడు. అవి తీసుకెళ్ళి అక్కడికే పోయగలడు. ఏ ప్లేట్ కూడా బయట పడదు.
ఏంది? హలో.
Thank you చెప్తున్నాను.
Thank you నాన్న.
Hundred and sixty nine dollars.
Mittu.
ఇక్కడ ఎంత అవుతుంది? బాబాయ్ని అడగాలి.
American chocolate.
Two hundred and sixty. అక్క, ఒకసారి క్యాలిక్యులేటర్.
అవును, చెయ్యి. వేరు వేరు.
జర్మనీ చాక్లెట్స్ మా నాన్న తెచ్చింది. Thank you నాన్నమ్మ.
ఇంకా వాగ్దానాలు పెట్టవా మరి?
ఆడ పెట్టుకున్నా బైబిల్లో.
పెట్టుకున్నా.
ఇదేమో మిల్కా, ఇదేమో మిల్కా, లింట్లా, లెండు.
మల్కా.
నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.